తిరుపతి చూసుకుంటే 17 మాస్టర్ ప్లాన్లకి భూమి సేకరించాలని చెప్పి ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కలిసి ఒక్క తిరుపతి పట్టణంలోనే సుమారు 4,500 కోట్ల రూపాయలని టీడీఆర్ బాండ్లను అక్రమంగా పొంది వాటిని బహిరంగ మార్కెట్లో అమ్ముకున్న పరిస్థితి. ఇంతకంటే ఘోరమైన కుంభకోణం ఈ దేశ చరిత్రలో ఇప్పటి వరకు జరిగి ఉండలేదని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఈ విధంగా భూసేకరణ పేరిట, పార్కుల కోసం భూసేకరణ పేరిట, కంపోస్ట్ యార్డుల కోసం భూసేకరణ పేరిట సుమారు 45,000 కోట్ల రూపాయలు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దల చేతుల్లోకి వెళ్ళాయి. ఇది ఒక పెద్ద ఆర్థిక నేరం. ఈ ఆర్థిక నేరం వెనకాల సాక్షాత్తు ప్రభుత్వాన్ని నడుపుతున్న పెద్దలే ఉన్నారు కాబట్టి దీని మీద ఖచ్చితంగా ఈ వేల కోట్ల రూపాయలు ఎక్కడికి తరలి వెళ్ళాయి, ఇవి ఖచ్చితంగా proceeds of crime, prevention of money laundering act కింద ఇవి ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్ కింద పరిగణించి సిబిఐ, ఈడీతో విచారణ జరపాలని మేము సమతా సైనిక దళ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒక్క టీడీఆర్ బాండ్లలోనే ఈ రాష్ట్రంలో 45,000 కోట్ల రూపాయల కుంభకోణం జరిగితే ఇంకా మద్యం రూపంలో గాని ఇసుక రూపంలో గాని ఎంత కుంభకోణం జరిగిందో ప్రజలందరూ అర్థం చేసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. త్వరగా ఈ ఆధారాలన్నీ రూపుమాసిపోయేలోగా మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఎవరెవరు ఏ ఏ భూముల్ని ఏ ఏ తారీఖుల్లో కొనుగోలు చేశారు, అలాగే ఏ ఏ తారీఖుల్లో ప్రభుత్వానికి ఇచ్చి అక్రమంగా లబ్ధి పొందారు, ఎన్ని వేల కోట్ల రూపాయలు లబ్ధి పొందారు, 10 లక్షలున్న భూమి 10 రోజుల్లోనే 100 కోట్ల రూపాయలకు ఎలా మారిపోయింది అనే దానికి సంబంధించిన ఆధారాలు పూర్తిగా మా వద్ద ఉన్నాయి. దీన్ని ఖచ్చితంగా సిబిఐతో గాని ఈడీతో గాని విచారణ జరిపించాల్సిన అవసరం ఉందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము.